ఉదయం సుమారు 9-10 గంటలప్పుడు నిర్వాణ సమయం సమీపించగా బాబా తమంతట తాము లేచి నిశ్చలంగా కూర్చున్నారు. ఆ స్థితిలో వారిని చూచి భయంకరమైన అశుభ సమయం దాటిపోయిందని అందరికీ అనిపించింది. ఆశా సముద్రం ఉప్పొంగింది. అందరూ అలా కూర్చొని దుఃఖిస్తుండగా బాబాకు అంతిమ సమయం సమీపించింది. అప్పుడు జరిగిన వృత్తాంతాన్ని వినండి. ప్రాణం వదలడానికి కాస్త ముందుగా బాబాకు ఏం తోచిందో తెలియదు కానీ వారు తమ చేతిని కఫ్నీ జేబులో పెట్టారు. అది దాన ధర్మాలు చేయవలసిన సమయమని తలచి కాబోలు. లక్ష్మీబాయి అనే సుగుణవతి పేరుకు తగినట్లుగా ప్రవర్తిస్తూ ఎల్లప్పుడూ సాయి చరణాల్లో ప్రీతి కలిగి ఉండే ఆ స్త్రీ అప్పుడు సాయి సన్నిధిలో ఉంది. క్షణంలో తమ దేహావసానం అని తెలుసుకొని బాబా జాగరూకతతో ఆమెకు ఆ అవసాన సమయంలో ద్రవ్యదానం చేశారు. ఈ లక్ష్మీబాయి షిండే మసీదులో బాబా వద్ద నియమ నిర్బంధనాలను పాటిస్తూ పనులను చక్కగా నిర్వహిస్తుండేది. బాబా దర్బారు ఎవరికి ఏ అడ్డు ఆటంకం లేకుండా ప్రతిరోజు అందరికీ తెరిచే ఉండడం పరిపాటి. కానీ రాత్రి మాత్రం కఠిన నియమం. సాయంకాలం బాబా విహరించి తిరిగి రాగానే భక్తులు ఇళ్లకు వెళ్ళిపోయి మర్నాడు తెల్లవారిన తర్వాతే మసీదుకు వచ్చేవారు. కానీ భక్త మహల్సాపతి, దాదా కేల్కర్, లక్ష్మీబాయిల భక్తి కారణంగా వీరికి రాత్రి యందు నిషేధం ఉండేది కాదు. ఈ లక్ష్మీయే ప్రతిరోజు ఎంతో ప్రేమగా బాబాకు భోజన వేళలో రొట్టె కూర పంపేది. ఈమె సేవను ఎంతని వర్ణించను. ఈ రొట్టె కథను వింటే బాబా యొక్క దయార్ద్ర హృదయం మరియు శ్వానసూకరాలతో వారి ఆత్మైక భావం తెలిసి ఆశ్చర్యం కలుగుతుంది. ఒకసారి సాయంకాలం బాబా తమ ఛాతిని గోడ కాంచి ప్రేమగా ముచ్చటిస్తుండగా అక్కడికి లక్ష్మి వచ్చింది. తాత్యా పాటిల్ ఇంకా ఇతరులు కూడా బాబా వద్ద ఉన్నారు. లక్ష్మి వచ్చి బాబా పాదాలకు వందనం చేసింది. అప్పుడు బాబా ఆమెతో, లక్ష్మి, నాకు ఆకలి వేస్తుందని చెప్పారు. ఆమె, బాబా, నేను ఇప్పుడే వెళ్ళి రొట్టె తీసుకొని తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళి వెంటనే రొట్టెను చేసి కూర పచ్చడితో సహా తీసుకొని వచ్చి ఆ అల్పాహారాన్ని బాబా ఎదుట ఉంచింది. బాబా ఆ విస్తరిని తీసి కుక్క ఎదుట ఉంచారు. వెంటనే లక్ష్మి, బాబా, మీరు ఇలా చేశారేమిటి అని ప్రశ్నించింది. నేను ఇంత త్వరగా వెళ్ళి రొట్టె కూరను తయారు చేసి తెస్తే ఇదేం విడ్డూరం బాబా, కుక్కను బాగా సంతుష్టపరిచావు, నీకు ఆకలి వేస్తూ ఉంది కదా, మరి ఇదేం విచిత్రం, ఒక ముక్కైనా నోట్లో వేసుకోలేదు, అనవసరంగా నన్ను తొందర పెట్టావు. బాబా ఆమెతో, ఎందుకు వృధాగా బాధపడతావు, నీ కుక్క కడుపు నింపితే నేను తృప్తి చెందినట్లని తెలుసుకో. ప్రాణులన్నిటికీ ఆకలి ఒకటి, ఈ కుక్కకు ప్రాణం లేదు, అది మూగజీవి అయితే నేను మాట్లాడేవాడిని అంతే. ఆకలిలో భేదం ఉంటుందా? ఆకలితో ప్రాణం విలవిల్లాడుతూ వ్యాకుల పడే వారికి అన్నం దానం చేస్తే దాన్ని నా నోటికి అందించినట్లని తెలుసుకో. ఈ నా వచనం సర్వత్రా ప్రమాణం అని చెప్పారు. ఇది వ్యావహారిక సందర్భమే అయినా అంతా పరమార్థ బోధ. సాయిబాబా యొక్క ఉపదేశ వచనం ప్రేమరసంతో పరిపక్వమైంది. వారు సులభమైన ప్రాపంచిక భాషలో చెప్తూ పరమార్థ రూపురేఖలను చిత్రీకరిస్తారు. ఎవరి దోషాలను చూడక, ఎవరిని దూషించక భక్తులను సంతోషపెడతారు. వారి ఉపదేశానుసారం అప్పటి నుండి లక్ష్మి ప్రతిరోజు రొట్టె ముక్కలను పాలలో వేసి ప్రేమపూర్వకంగా తెచ్చిపెట్టేది. బాబా కూడా అదే అలవాటుగా ఆమె రొట్టెను ప్రేమతో తినేవారు. ఎక్కడున్నా ఆలస్యమైతే బాబాకు ఆ భోజనం రుచించేది కాదు. లక్ష్మీ రొట్టె రావడం ఆలస్యమైనప్పుడు భోజన సమయం దాటిపోయినా అందరి పళ్ళాల్లో అన్నం వడ్డించి ఉన్న లక్ష్మీ రొట్టె వచ్చే వరకు బాబా నోట్లో ముద్ద పెట్టుకునేవారు కాదు. పళ్ళెంలోని అన్నం చల్లబడి నీరు గారిపోయినా అంతా ఆకలితో అలమటించిపోతూ కూర్చోవడమే గాని లక్ష్మీ రొట్టె రాకుండా భోజనం చేసేవారు కాదు.